సంబంధమే లేదన్నారు. కంచం మంచం అనేది తెలంగాణలో బియ్యం అందుకునే సందర్భంలో వాడే ఊత పదం అంటున్నారు. కవిత మనుషులు తనను చంపాలని స్కెచ్ వేశారన్నారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తన ఆఫీస్ పై 20 నుంచి 30 మంది అటాక్ చేశారన్నారు. కల్వకుంట్ల సుజిత్ రావు తన గన్మెన్ నుంచి గన్ తీసుకునేందుకు ప్రయత్నించారని మల్లన్న తెలిపారు. ఈ క్రమంలోనే తన గన్మ్యాన్ గాల్లోకి కాల్పులు జరపాల్సి వచ్చిందంటున్నారు. బీసీలను అరగదొక్కాలని కవిత చూస్తోందని తీన్మార్ మల్లన్న మండిపడ్డారు. వచ్చే 3 ఏళ్లలో కల్వకుంట్ల కుటుంబాన్ని పాతాళానికి తొక్కుతామంటున్న తీన్మార్ మల్లన్నతో మా ప్రతినిధి Sagar face to face.
Teenmar Mallanna office పైన దాడి జరిగింది. ఇప్పటికే దాడిని ఖండిస్తూ కూడా తీన్మార్ మల్లన్న కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సో దీనిపై తీన్మార్ మల్లన్న ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేశారు. అన్న, అసలు దాడికి కారణాలు ఏంటి? మీరు కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి.
అంటే వివాదాస్పదమైంది నాకు అర్థం కాలే, వ్యాఖ్యలకు అర్థమేంది చెప్పండి. ఏంది దాని వెనకాల వివాదాస్పద వ్యాఖ్యలా ఇంకోటా కాదు, BC రాజకీయ పార్టీ అనేదే అసలైన కారణము. వెలమలు మా